హలో అండి, welcome to Homelyhousewife. This is Priya. So previous వ్లాగ్స్లో చూస్తుంటే కనుక మీరు మా మామయ్య, మా మేనమామ కూతురుది ఎంగేజ్మెంట్ అయింది కదా. సో తర్వాత పెళ్ళి ఉంటుంది కదండి. సో ఆ పెళ్ళికి నేను ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నాను అనమాట. సో ఈ శారీ అమ్మ నాకు పెట్టిన శారీ, అమ్మవారికి కూడా నేను శ్యామలా నవరాత్రులకి ఈ శారీనే కదా కట్టాను. తర్వాత ఆ పెళ్ళి కోసం అనమాట నేను ఇప్పుడు అన్ని ప్రిపరేషన్స్ చేసుకుంటున్నాను. సో ఇదేమో ఒక శారీ తీసుకున్నానండి, 1800 దీని ప్రైస్ వచ్చేసి. సిఎంఆర్లో అనుకుంటే ఇక్కడ తీసుకున్నాను నేను గుంటూరులో. సో దీనికి కుచ్చులు వేసుకుంటున్నాను. ఆ కుచ్చులు ఏమవుతున్నాయంటే, సో తక్కువ కాస్ట్ శారీస్కి ప్రాబ్లం ఏమవుతుందంటే, ఇదిగోండి ఇదే అనమాట శారీ. బట్ ఫోటో అవి తీయడానికి అంత బాగా రావట్లేదండి. కలర్ అది బయట ఉన్న కలర్ అయితే చూపించట్లేదు అనమాట, మరి ఏంటో అర్థం అవ్వలేదు. సో ఈ కుచ్చులు తక్కువ కాస్ట్కి ఏమవుతుందంటే, కుచ్చులు వేసినా సరే ఊరికే వచ్చేస్తుంది అనమాట. ఆ థ్రెడ్ అంతా టిష్యూ కదండి, సో ఆ టిష్యూ వచ్చేస్తుంది. ఒకవేళ సిల్క్ థ్రెడ్ ఉన్నా కూడా ఆ సిల్క్ థ్రెడ్ కూడా ఊరికనే మనం చీర కట్టుకుని ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్తే అవి ఒళ్ళో పెట్టుకుంటాం కదా కుచ్చు, అదే పైటని. సో అప్పుడు కుచ్చులన్నీ చేతిలో ఉంటున్నాయి అనమాట, దేనికది విడిగా హ్యాపీగా ఊడిపోయి వచ్చేస్తున్నాయి. సో అందుకని ఈసారి నేను ఏం చేశానంటే 2 ముళ్ళు వేసాను, ముడి మీద ముడి వేసాను అనమాట. సో చూడాలి ఈసారైనా సరే ఆ కుచ్చు కుచ్చులాగే ఉంటుందా ముడిపడి, లేదంటే అది కూడా ఊడిపోతుందో ముడి మీద ముడేసినా కూడా అని చెప్పి చూడాలి. సో ఇక్కడ అదే చూపిస్తున్నాను. మామూలుగా ఊరికనే కొద్దిగా లూజు ఉంటుందన్నమాట, మనం ఎంత టైట్గా వేసినా సరే ఊరికే ఊడొచ్చేస్తున్నాయి. సో అందుకని చెప్పి ముడి మీద ముడేసినవి మాత్రం కాస్త టైట్గా అనిపించినాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ అవన్నీ ముడి మీద ముడి వేసాను, అవి టైట్గా ఉన్నాయి. ఎవరికైనా అంటే ఆల్రెడీ చాలామందికి తెలిసి ఉండుండొచ్చేమో బహుశా, బట్ నేను ట్రై చేసిన ఫస్ట్ టైమే కాబట్టి ఎవరికైనా తెలియకపోతే కనుక ట్రై చేసి చూడండి ఈసారి. అండ్ వీటికి ఇచ్చిన తర్వాత కింద క్లాత్ చూసారండి ఎంత ఇచ్చారో, అంత క్లాత్లో నుంచి ఆ దారాలన్నీ తీయడమే ఒక పెద్ద టాస్క్ అనమాట. అసలు ఎంత టైం పట్టేస్తుందంటే ఆ దారాలు అన్ని పోగులు తీయాలంటే చాలా టైం తీసుకుంటుంది. అండ్ అది వేసిన కుచ్చులు కూడా అంత పర్ఫెక్ట్గా ఉండట్లేదు అనమాట. సో 2 ముళ్ళు వేయాల్సి వచ్చింది ఈసారి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. నేను పెళ్లి కోసం అని కాదు, నార్మల్గానే తీసుకున్నాను ఈ బ్లౌజ్ని, ఆన్లైన్లో తీసుకున్నాను. ప్రైస్ వచ్చేసి 950 are 1000 rupees అనుకుంటా, విత్ వర్క్ స్టిచ్చింగ్ అన్నీ కలిపి స్టిచ్డ్ బ్లౌజ్ అండి. ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. ఇదేమో రా సిల్క్ అనమాట, మెటీరియల్ వచ్చి రా సిల్క్ అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. బట్ నాకే ఏ శారీ మీద పేరప్ చేసుకోవాలో ఆలోచించకుండా బ్లౌజ్ నచ్చి తీసేసుకున్నాను. సో ఈ బ్లౌజ్ కూడా నేను ఒక శారీకి పేర్ చేసుకుని వేసుకున్నాను అనమాట మ్యారేజ్లో. అండ్ ఇదేమో డ్రెస్. సో మా పాప కూడా ఫస్ట్ వస్తుందని అనుకున్నాము మ్యారేజ్కి. సో అందరం కలిసి వెళ్ళలేకపోయాం అనమాట. వాళ్ళకి ఎగ్జామ్స్ టైంలో వచ్చింది మ్యారేజ్, ఫైనల్ ఎగ్జామ్స్. యూనిట్ అయితే పోనీ మానేయడానికి కుదిరేది, బట్ ఫైనల్ ఎగ్జామ్స్ మానడానికి కుదరదు కదండి. సో నేను ఒక్కదాన్నే వెళ్ళాను అనమాట మ్యారేజ్కి. బట్ ఇవిగోండి ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే మీకు ఐడియా వస్తుంది కదా. సో హల్దీ కోసం అనమాట ఈ శారీస్ తీసుకోవడం. అండ్ మనకి రకరకాలుగా ఉంటాయి కదా, సో ఫంక్షన్ అకేషన్స్లో అందులో ఓన్ ఫ్యామిలీలో మ్యారేజ్ అంటే ప్రతి దాంట్లోనూ మనం ఉండాలి కాబట్టి. ఇదిగోండి ఆ శారీకి బ్లౌజ్ కుట్టుకున్నాను. కుట్టుకున్న తర్వాత నాకైతే వర్క్ ఇది చేయాలని అనిపించలేదు అనమాట. అందుకే నేను ఏ వర్క్ చేయలేదు. Because ఆ కలరే నాకు చాలా బాగా నచ్చింది. చాలా డామినేటింగ్గా, చాలా బ్రైట్గా, చాలా బాగుంది శారీ కలరే. సో నేను దాన్ని ఏ వర్క్ చేయాలని నేను అనుకోలేదన్నమాట. అందుకని జస్ట్ ఇంట్లో ఉన్న కుందన్స్ ఏవో ఉంటే అవి స్టిక్ చేస్తాను. అది అంత సూపర్గా అంటే దాన్ని ఏమి ఎలివేట్ చేయాలని నేనేం చేయలేదు. నెక్ లైన్ దగ్గర మనం నార్మల్గా స్టిచ్ వేస్తాం కదా, జస్ట్ ఆ స్టిచ్ అనేది కనిపించకుండా ఉండడం కోసం మాత్రమే నేను ఒక చిన్న వర్క్ లాగా చేశాను అనమాట. జస్ట్ కుందన్స్ అవి అంటించేసి. అండ్ ఇది వచ్చేసి నేను తీసుకున్న శారీ అండి. నాకు అసలు ఎల్లో కలర్లో శారీసే లేవు. సో అందుకని చెప్పి ఒక ఎల్లో కలర్ శారీ ఒకటి తీసుకున్నాను. బయట షాపింగ్స్కి ఎక్కడికి వెళ్ళినా సరే అసలు ఎల్లో కలరే ఉండట్లేదు. అయితే బాగా light colour lemon yellow type వస్తుంది, లేదంటే బాగా మస్టర్డ్ ఎల్లో షేడ్స్ వస్తున్నాయి. కానీ కరెక్ట్గా మంచి ఎల్లో షేడ్ అనేది నాకు దొరకలేదన్నమాట నేను వెళ్ళిన షాపింగ్ మాల్స్లో. సో అందుకని చెప్పి నేను ఇది ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టుకున్నాను. అంటే కాస్ట్లీ శారీ ఏం కాదు, ఇది అరౌండ్ 1100 are 1200 పడింది అంతే శారీ. సో దీనికి బ్లౌజ్ని స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఈ బ్లౌజే biscuit అయింది. సో ఏంటంటే సో కుట్టుకోవాల్సినవి చాలా ఉన్నాయి. సో నేను నవరాత్రులు అయిపోయిన తర్వాత 1 వీక్ లోపు ఈ బ్లౌజెస్ అన్నీ స్టిచ్ చేసుకోవడం, శారీస్కి కుచ్చులు వేసుకోవడం, so along with household work మనం అవన్నీ చెయ్యాలి కాబట్టి సో నేను కొద్దిగా వర్క్ తప్పించుకుందామా అన్నట్టుగా షేప్ పట్టి లేకుండా స్టిచ్ చేద్దాము, ప్రిన్సెస్ కట్ టైప్లో వచ్చేలాగా అనుకున్నాను. సో నేను ప్రీవియస్గా అలాంటి బ్లౌజ్ ఒకటి కుట్టుకున్నాను, ఒకటి రెండు కుట్టుకున్నాను. కాకపోతే ఈసారి వేరే యూట్యూబ్ ఛానల్ చూసి వేరేలా ట్రై చేశాను అనమాట. బట్ ఇది biscuit అయింది. సో షేప్ చూస్తున్నారు కదా, సో వాళ్ళు ఏం చెప్పారంటే ఆ షేప్ అలా కట్ చేయమని చెప్పారనమాట. అలా కట్ చేయకుండానే నార్మల్గా బ్లౌజ్ కుట్టేసుకుని ఉంటే అది సరిపోయి ఉండేది శుభ్రంగా. బట్ ఇదేమో అలా క్రాస్ అయిపోయేసరికి అది ఫిట్టింగ్ అంత నీట్గా లేదనమాట. ఇదిగోండి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తీసుకొచ్చిన వాటిలో ప్రీవియస్గా నేను పెట్టిన వ్లాగ్లో ఇదొకటి ఇచ్చారనమాట. వాళ్ళకి పిలుపుతో ఎవరో ఇచ్చారు. సో ఇది పిల్లల కోసం అని చెప్పి తీసుకొచ్చారు. దీంట్లో 2 లీటర్స్ వాటర్ పడతాయండి. అంటే పిల్లలకి సమ్మర్లో వాటర్ క్యారీ చేయడం కష్టం అయిపోతుంది అనమాట. అవి చిరిగిపోతున్నాయి. మన క్యారేజీ బాక్సులు ఉంటాయి కదా, లంచ్ బాక్స్ బ్యాగ్స్, అవి 2 డేస్ బాటిల్స్, 3 డేస్ బాటిల్స్ నైట్ 8 వరకు ఉంచేస్తున్నారు స్టడీ అవర్స్ ఉంటే. సో అంత టైం ఉన్నప్పుడు 2-3 బాటిల్స్ ఈజీగా కావాలంటున్నారు అనమాట పిల్లలు. సో అందుకని చెప్పి అది 2 లీటర్స్ది అది కూడా ఇస్తే ఎవరో, సో అది తీసుకొచ్చాను. అండ్ ఇదొకటి కేరళ అమ్మ వాళ్ళు శబరిమల వెళ్ళారనమాట. మా నాన్నగారు అమ్మగారు వాళ్ళు, డాడీ మాలేసుకుంటారు, సో అమ్మని కూడా తీసుకుని వెళ్ళారు ఈసారి. సో నాకు అక్కడి నుంచి తీసుకొచ్చిన కేరళ కాటన్ శారీ ఇది, చాలా బాగుందండి.
సో కేరళ కాటన్స్ అంటే అందరికీ తెలిసిందే కదా. సో అందులో స్పెషల్గా డిస్క్రైబ్ చేయడానికి ఏం లేదు, బట్ క్లాత్ క్వాలిటీ అయితే బాగుంటుంది. కాటన్స్ అయితే నేను అంతగా కట్టుకోను, కానీ చూడాలి ఇది కట్టుకుంటానో లేదో అని నాకు కూడా తెలీదు. సో అమ్మ వేరే డిజైన్ తీసుకుంది, నాకు ఈ డిజైన్ నచ్చిందని చెప్పాను అనమాట. సో నాకు ఇది ఇచ్చేసింది సారీ. అండ్ ఇదిగోండి అన్నీ మన ఇల్లు కదులుతున్నామంటే ఎన్ని తయారు చేయాలండి. ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేయాలి, ఇది ఒక 2-3 డేస్కైనా సరిపడా వెజిటబుల్స్ అవి కట్ చేసి పెట్టాలి, పిండ్లు, పొడులు, పచ్చళ్ళు అవన్నీ ప్రిపేర్ చేసి ఇంటి పని అంతా చేసుకుని బ్లౌజులు అన్నీ స్టిచ్చింగ్ చేసుకొని అంతా ప్యాక్ చేసుకుని వెళ్ళేటప్పటికి ఈవినింగ్ అయిపోయిందనమాట. సో నేను లంచ్ కూడా చేయకుండా <laughs> బయలుదేరాను ఆ రోజు. వచ్చేసాను. ఇదిగోండి పోళ్ళు అనమాట. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటిని ఆనుకొని బోధు ఉంటుంది, బోధుగట్టు. ఈ బోధుగట్టు మీద మాకు బోలెడన్ని మెమరీస్. ఇదేమో ఇప్పుడు ఇలా అయిపోయిందనమాట, ఏదో పాడుబడ్డ ఇదిలాగా అయిపోయింది. అప్పుడైతే బట్టలు కూడా ఉతుక్కునేవాళ్ళు మా చిన్నప్పుడైతే బోధులో. సో నెక్స్ట్ వ్లాగ్లో మా మామయ్య వాళ్ళ ఇంట్లో పెళ్లి సందడి స్టార్ట్ అవుతుందండి. నేను ఇంతవరకు ఈ టైప్ వ్లాగ్స్ అసలు ఎప్పుడూ పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైం నేను ట్రై చేస్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా మిస్ కాకుండా చూడండి. అండ్ పోళ్ళ గురించి, మా చిన్నప్పుడు విశేషాల గురించి నెక్స్ట్ వ్లాగ్స్లో నేను చాలా షేర్ చేసుకుంటాను. అండ్ నేను వెళ్ళింది పెళ్ళిళ్ళ సీజన్ చూసారా, పక్కన పంతులు గారు అనమాట. సో పెళ్ళిళ్ళకి వాళ్ళు కూడా ట్రావెల్ చేస్తున్నారు. సో ఇదే అండి ఈ రోజు vlog. Thank you.